రాష్ట్రంలో వర్షాలు, వరదలతో తీవ్రంగా నష్టపోయిన వారికి ప్రభుత్వం అండగా నిలిచింది. విజయవాడలోని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో పలువురి లబ్ధిదారులకు ముఖ్యమంత్రి చంద్రబాబు పరిహారానికి సంబంధించిన పత్రాలు అందజేశారు. పరిహారాన్ని బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తామని స్పష్టం చేశారు. ఇళ్లు, వాహనాలు, వస్తువుల మరమ్మతుల పనులపై అధికారులు, సంస్థల ప్రతినిధులతో చర్చించారు. బాధితులకు ఈ నెలాఖరులోగా పరిహారం ఇవ్వాలని, వస్తువుల మరమ్మతులు పూర్తి చేయాలని నిర్దేశించారు. బాధితులకు అండగా నిలిచిన దాతలను ప్రశంసించారు.
వరద ప్రభావిత ప్రాంతాల్లోని వారికి ప్రభుత్వం బాసటగా నిలిచింది. వరద బాధితులతో పాటు పంట నష్టపోయిన రైతులకు సుమారు ఆరు వందల రెండు కోట్ల రూపాయలు ప్రకటించింది. ఇప్పటికే అనేక మంది లబ్ధిదారుల ఖాతాల్లో నగదు జమ చేసింది. ఈ నెలాఖరులోగా వరద బాధితులందరికీ నష్టపరిహారం అందించాలని లక్ష్యాన్ని నిర్దేశించుకుంది. భారీ వర్షాలు, వరదలకు డెబ్బై నాలుగు మంది మరణించినట్లు ప్రభుత్వం స్పష్టం చేసింది. వారి కుటుంబాలకు ఐదు లక్షల చొప్పున పరిహారం అందజేసింది. భారీ వర్షాలకు రాష్ట్ర వ్యాప్తంగా సుమారు పదిహేను వందల అరవై రెండు పశువులు చనిపోయినట్లు తేల్చింది. లక్షా పద్దెనిమిది వేల డెబ్బై ఇళ్లు నీట మునిగినట్లు పేర్కొంది. వీరందరికీ పరిహారం కింద రెండు వందల పదిహేను కోట్ల రూపాయలు ప్రభుత్వం అందిస్తోంది. బుడమేరుకు గండిపడి విజయవాడలో సంభవించిన వరదలకు డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల యాభై ఎనిమిది ఇళ్లు ముంపునకు గురైనట్లు ప్రభుత్వం స్పష్టం చేసింది. విజయవాడలో పూర్తిగా మునిగిన గ్రౌండ్ ఫ్లోర్ ఇళ్ల సంఖ్య అరవై నాలుగు వేల ఏడు వందల తొంభై తొమ్మిదిగా ఉందని వెల్లడించింది. ఈ ఇళ్లకు ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున మొత్తం సుమారు నూట అరవై ఒక్క కోట్ల తొంభై తొమ్మిది లక్షల రూపాయలు అందిస్తోంది. విజయవాడలో ఒకటి ఆపై అంతస్తులకు చెందిన వరద బాధిత ఇళ్ల సంఖ్య పదమూడు వేల ఏడు వందల యాభై తొమ్మిదిగా తేల్చింది. మొదటి ఆపై అంతస్తు వారికి పదివేల చొప్పున మొత్తం పదమూడు కోట్ల డెబ్బై ఆరు లక్షల రూపాయలు కేటాయించింది. భారీ వర్షాల వల్ల ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు, చనిపోయిన పశువులకు పరిహారం కింద ప్రభుత్వం ఆరు కోట్ల ఎనభై మూడు లక్షలు కేటాయించింది. దెబ్బతిన్న నలభై నాలుగు వేల నాలుగు వందల రెండు ద్విచక్ర వాహనాలకు మూడు వేల రూపాయల చొప్పున పరిహారం అందిస్తోంది. దీనికోసం పదమూడు కోట్ల ముప్పై రెండు లక్షల రూపాయలు మంజూరు చేసింది. వరదల్లో దెబ్బతిన్న నాలుగు వేల మూడు వందల నలభై ఎనిమిది ఆటోలకు పదివేల చొప్పున ఆర్థిక సాయంగా నాలుగు కోట్ల ముప్పై నాలుగు లక్షలు కేటాయించింది. దెబ్బతిన్న పన్నెండు వందల నలభై మూడు తోపుడు బండ్లకు ఇరవై వేల చొప్పున రెండు కోట్ల నలభై ఎనిమిది లక్షలు విడుదల చేసింది. ఐదు వేల నూట ఎనభై ఒక్క కిరాణా షాపులు, హోటల్స్కు ఇరవై ఐదు వేల చొప్పున పన్నెండు కోట్ల తొంభై ఏడు లక్షలు కేటాయించింది. రెండు వేల ఐదు వందల చిన్న తరహా పరిశ్రమలకు యాభై వేల చొప్పున మొత్తంగా పన్నెండు కోట్ల యాభై లక్షలు విడుదల చేసింది. నాలుగు వందల అరవై తొమ్మిది పరిశ్రమలకు లక్ష చొప్పున నాలుగు కోట్ల అరవై తొమ్మిది లక్షలు ఇస్తోంది. దెబ్బతిన్న నూట తొంభై ఏడు పెద్ద పరిశ్రమలకు కోటి యాభై లక్షల చొప్పున రెండు కోట్ల తొంభై ఐదు లక్షలు కేటాయించింది. మొత్తం ఎనిమిది వేల మూడు వందల నలభై ఏడు పరిశ్రమలకు పరిహారం రూపంలో సుమారు ముప్పై మూడు కోట్ల తొంభై ఏడు లక్షలు ఇస్తోంది.
వరదలకు మొత్తం లక్షా పన్నెండు వేల మూడు వందల నలభై ఐదు హెక్టార్లలోని ఇరవై రెండు రకాల వ్యవసాయ పంటలకు నష్టం కలిగినట్లు ప్రభుత్వం వెల్లడించింది. దీనికోసం రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు కేటాయించింది. మొత్తం తొమ్మిది వేల రెండు వందల ముప్పై ఆరు హెక్టార్లలో హార్టికల్చర్ పంటలకు నష్టం కలిగినట్లు ప్రభుత్వం తేల్చింది. పరిహారంగా ముప్పై రెండు కోట్ల అరవై ఏడు లక్షల రూపాయలు కేటాయించింది. విపత్తు నిర్వహణ సంస్థ నిబంధనలకు మించి ప్రభుత్వం సాయం అందించడం పట్ల ప్రజల నుంచి హర్షం వ్యక్తమవుతోంది. వరదల సమయంలో ప్రభుత్వం తమకు అన్ని విధాలుగా అండగా నిలిచిందని ప్రజలు మెచ్చుకుంటున్నారు.
మా ఇళ్ళన్నీ డ్యామేజ్ అయిపోయినాయి, అన్ని వస్తువులు కూడా డ్యామేజ్ అయిపోయినాయి. మేము కట్టుబట్టలతో ఇంట్లో నుండి బయటకు వచ్చాము. అలాంటి టైంలో మాకు చంద్రబాబు నాయుడు గారు పంపించిన వాళ్ళందరూ కూడా మాకు పది రోజుల వరకు మాకు టిఫిన్ దగ్గర నుండి డిన్నర్ వరకు పాల ప్యాకెట్లు కానీ, బిస్కెట్ ప్యాకెట్లు కానీ, దుప్పట్లు కానీ, చీరలు కానీ ప్రతిదీ మాకు ఇచ్చారు. పడుకోవడానికి కూడా షెల్టర్ ఏర్పాటు చేశారు. తన కన్న బిడ్డల్లాగా చూసుకున్నారు. మా ఇల్లు మొత్తం పూర్తిగా మునిగిపోవడం వల్ల ఇరవై ఐదు వేలు మాకు నష్టపరిహారాన్ని మాకు ఆయన ఏర్పాటు చేశారు.
మన వర్షాలకి ఇల్లంతా మునిగిపోయింది, వాటర్ వచ్చేసింది, బాగా దాని నేత అంతా తడిచిపోయింది. లోకేష్ బాబు గారు వచ్చారు మా ఏరియాకి, టిఫిను, మధ్యాహ్నం, సాయంత్రం భోజనం అన్నీ ఏర్పాటు చేశారు పది రోజుల వరకు. ఇంకా ఆర్థిక సహాయం కూడా మాకు పాతిక వేల రూపాయలు ఇచ్చారు.
మేము మాగాని ఐదు ఎకరాలు వేసాను. ఐదు ఎకరాలు మాగాని మునిగిపోయింది. ఈ ఎకరానికి ఇరవై ఐదు వేలు కౌలు కట్టాను, ఇరవై వేలు పెట్టుబడి పెట్టాను. సీఎం గారు ఇంత త్వరగా ఈ సబ్సిడీ ఇవ్వటం రైతాంగానికి ఎంతో దోహదపడుతుంది. ఐదు ఎకరాలకి యాభై వేలు ఇచ్చారు. గతంలో ఎప్పుడు ఏ ముఖ్యమంత్రి మూడు నెలలకి నాలుగు నెలలకు కానీ ఇచ్చేవాళ్ళు. అది ఆరు వేలు ఏడు వేలు. ఇరవై ఐదు రోజులకే మాకు ఈ సబ్సిడీ చెక్ ఇవ్వటం అందజేశారు.
రేకుల షెడ్ అండి. మా ఇంటి మీద నుంచి వెళ్ళినాయి నీళ్లు, మా ఇంటి మీద నుంచి అడుగెత్తి వెళ్ళినాయి. చాలా ఇబ్బంది పడ్డాం. మొత్తం అన్నీ పోయినాయి. పిల్లల బుక్స్ కానీ, బట్టలు కానీ, సరుకులు కానీ అన్నీ పాడైపోయినాయి. మా ఎమ్మెల్యే గారు గద్దె రామ్మోహన్ రావు గారు మాకు తినడానికి ఫుడ్ ఏంటి, తాగడానికి వాటర్, పాలు, పాల ప్యాకెట్లు, పిల్లలు తినడానికి బిస్కెట్ ప్యాకెట్లు అన్నీ ఫుడ్ అయితే ఏ లోటు లేదండి. బాగా చూసుకున్నారు. గవర్నమెంట్ మాత్రం బాగా చూసింది, బాగా ఆదుకుంది.
వరద బాధితుల్ని ఆదుకునేందుకు ముందుకొచ్చిన దాతలందరికీ ముఖ్యమంత్రి చంద్రబాబు ధన్యవాదాలు తెలిపారు.
నాలుగు వందల కోట్ల రూపాయలు సీఎం రిలీఫ్ కి డబ్బులు వచ్చింది. దాతల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా, వాళ్లకు పాదాభివందనం చేస్తున్నా. వాళ్ళు ఇచ్చిన డబ్బులు కాదు, వాళ్ళు చూపించిన చొరవ, వాళ్ళు ఏ విధంగా ఈ యొక్క సమస్య పైన మానవతా దృక్పథంతో స్పందించారంటే వీల్ చైర్లో వచ్చి డబ్బులు ఇచ్చారు. ఎలాంటి విపత్తు అయినా సరే మనం గాని సంఘటితంగా ఎదుర్కొంటే ఏదైనా చేయగలుగుతాం అనే ఒక నమ్మకాన్ని ఇచ్చారు. చివరి వరకు ఎవ్వరికి అన్యాయం జరగకుండా చేసిన తర్వాతనే ఇక్కడి నుంచి వదిలిపెట్టి వెళ్తానని చెప్పి చాలా స్పష్టంగా చెప్పాను. ఈ సర్వీస్ ఆర్గనైజేషన్స్ కూడా కంప్లీట్ చేయాలి, బ్యాంకర్స్, ఇన్సూరెన్స్ కంపెనీస్ కూడా కంప్లీట్ చేయాలి. కంప్లీట్ చేసి ముప్పయో తారీఖు సాయంత్రం thanks giving ఒక సెరమనీ పెట్టుకున్నాను.